బిగ్ బాస్ సీజన్ హె- ఎయిట్ నుంచి విన్నర్‌గా బయటపడ్డ నిఖిల్ ఇప్పుడు అంటే ఆల్రెడీ మన స్టార్ మాకు సంబంధించిన కొన్ని షోస్ అయితే చేసేసాడు. అయితే స్టార్ మాకు వచ్చినప్పుడు నిఖిల్ డాన్సులు గట్రా అవి చాలా బాగా చేశాడు కదా! అయితే ఈ క్రమంలో ఆహ్, ప్రేరణ, యష్మి, అవినాష్ వీళ్ళందరూ కలిసి ఒక గ్రూప్ డాన్స్ చేశారు. గ్రూప్ డాన్స్‌తో పాటుగా ఆహ్, ఇంకొక పెద్ద వింత జరిగిందనమాట. నిజానికి బిగ్ బాస్ హౌస్‌లో ఉన్నప్పుడు యష్మి అండ్ నిఖిల్ గురించి మనందరికీ తెలిసిందే. వాళ్ళిద్దరి మధ్య క్యూట్ క్యూట్‌గా ఏం జరిగాయి అనేది కూడా మనకు తెలిసిందే. ఆ సమయంలో చాలామంది యష్మి, నిఖిల్ విషయంలో నిఖిల్‌ని తప్పు పడుతూ యష్మిని సపోర్ట్ చేసినప్పుడు కూడా కావ్య యష్మిని సపోర్ట్ చేసింది. అయితే ఈ షోలో కొన్ని ఫొటోస్ అయితే లీక్ అయ్యాయి ఫ్రెండ్స్. అదేంటి అంటే నిఖిల్ అండ్ యష్మి ఇద్దరు డాన్స్ చేస్తుంటే కావ్య వెంటనే చేసిన పనికి అందరూ షాక్ అయిపోయారు. ఇంతకీ కావ్య ఏం చేసింది అంటే మానస్‌తో కలిసి తను కూడా డాన్స్ వేయడం మొదలెట్టిందనమాట. అయితే యాక్చువల్లీ ఎలా జరిగింది అంటే ఫస్ట్ ఆహ్, వాళ్ళ టీం వేసింది, తర్వాత వీళ్ళ టీం వేసింది. ఎప్పుడైతే నిఖిల్ యష్మి డాన్స్ చేశారో వెంటనే స్టేజ్ మీదకి మానస్‌ని తీసుకొచ్చేస్తుంది అనమాట కావ్య. తీసుకొచ్చి డాన్స్ చేస్తే ఇంకా వాళ్ళ టీం అందరూ కూడా జాయిన్ అయిపోతారనమాట. ఇక్కడ మీరు చూడండి, బాలు ఒక్కడే సపరేట్ ఉన్నాడు. బాలు అండ్ మన హరి పక్క పక్కన సైడ్ సపరేట్ ఉన్నారు. మానస్ కావ్య డాన్స్ చేస్తున్నారు. ప్రియాంక జైన్ అండ్ మన హస్-, తన హస్బెండ్ ఉన్నారు కదా శివ్ కుమార్, వాళ్ళిద్దరు కలిసి డాన్స్ చేస్తున్నారు అనమాట. సో ఇలా డాన్స్ చేసేసరికి అందరూ షాక్ అయిపోతారనమాట. అంటే యష్మి నిఖిల్ డాన్స్ చేస్తుంటే మరి వాళ్ళకి బుద్ధి చెప్పడానికో లేకపోతే కౌంటర్ ఇవ్వడానికో తెలియదు కానీ అలా డాన్స్ చేసేసరికి షాక్ అయిపోయారు. ఆ, అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. మనకి నాకు తెలిసి రేపు, రేపు కానీ ఎల్లుండి కానీ ప్రోమో కూడా అదే వస్తది.